చేస్తావు నువ్వు?
ఏయ్
నీకు పెద్దోళ్ళ మాట పెద్దోళ్ళ మాట విను, నా దగ్గర ఒర్రకు నువ్వు అర్థమవుతుందా?
అన్నాడని ఆగా మరి నీకు మొత్తం
బీపీ లేపకు నాకు.
ఇగో కొట్టి ఇగో అర్థమవుతుందా?
మాట్లాడా, నేను ఏమైనా నీకు సంబంధం లేదు, నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతే అప్పుడు చూసుకో.
చచ్చిపోతా గిచ్చిపోతాను ఎందుకు అంటున్నావు?
ఏమన్నా ఉంటే మాట్లాడుకో, పెద్ద మనుషులను తెచ్చి.
లే అర్థమవుతుందా?
నువ్వు నీ కొండ నీకు ఇల్లే లేదంటున్నావు, ఆమె ఫోన్ ఇప్పించే అవసరం ఎందుకు నీకు?
అవురా బాయ్ ఫ్రెండ్,
ఏంది?
ఆరు నెలలు అవుతుంది పరిచయం అంతే.
అయితే ఏం తమాషా ఏంది?
ఆరు నెలల ఫోన్ కూడా ఇప్పించిన ఆయన, ఐఫోన్ ఇప్పించిన ఆరు నెలల
తమాషా ఏం లేదన్నా, నువ్వు వద్దనవా నేను మాట్లాడుతున్నా. ఫోన్ ఇప్పించినంట.
ఫోన్ ఇప్పించినావా?
ఐఫోన్ అది కూడా.
నువ్వు
తీసుకోరా తీసుకో పో. ఏ ఆగో
అవసరం లేదు, నాకు అవసరమే లేదు, నాకు అవసరం లేదు
అర్థం చేసుకో ప్లీజ్, నీకు రిక్వెస్ట్ చేస్తున్నారా ప్లీజ్ రా.
ఏంది ప్రేమ లేదే ఒక ఫ్రెండ్లకు ఉండే ఇంత పెద్ద లొల్లిలు చేస్తారు
అన్న, ఇది
అన్నా ఫ్రెండ్షిపే
ఏం?
ఫ్రెండ్షిప్ అన్న.
అన్న, ఫ్రెండ్షిపే.
Welcome back to Pareshan boys one. So ఇవాళ అయితే నేను Babbu గారి మీద పెద్ద ప్రాంక్ చేస్తున్నా. ప్రాంక్ కాదు ఇది, హండ్రెడ్ పర్సెంట్ రివెంజ్ తీసుకుంటున్నా. ఎందుకంటే ఇమ్రాన్ అన్న బండి తీసుకోమని చెప్పి చెప్పిండు Babbu గాంధీ. అది తీసుకోవడానికి పెద్ద పెద్ద మాటలు అయితే నిన్న నా వీడియోలో అయితే అన్నాడు, మీరు చూసారు కదా. సో ఈయన కూడా సపోర్ట్ ఇచ్చిండు ఆయనకి. వీళ్ళిద్దరు అయితే వదిలా. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ Babbu గాని బండి అయితే అంట పెట్టేస్తాను నేను. ఇదైతే రియల్. మీ అందరికీ అన్న, మీ అందరు సపోర్ట్ చేస్తారు.
అసలు నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తావు నువ్వు?
ఏయ్
నీకు ఏమనుకుంటున్నా నేను పిచ్చిదానా?
ఓ
నీకు ఫోన్ చేశానా? నీకు చెప్పు అసలు.
ఎందుకు కొడుతున్నావు అంతగానం చెప్పు.
మరి నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలే?
లేపకపోతే అయిపోయినా,
దేనికి పిచ్చినా మరి ఫోన్ తీసుకో, నీ ఫోన్ నువ్వే.
ఫోన్ లేపకపోతే అయిపోయినా అంత ఎందుకంత కోపం వస్తుంది నీకు?
మరి దేనికి లిఫ్ట్ చేస్తలేవు? ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు మరి? నేను పిచ్చిదానా నీకు?
ఎందుకంత కోపం? ఇగో
మీరు మధ్యలో రాకండి ఫస్ట్.
మధ్యలో రాకంటే ఎందుకు రారు? మధ్యలో వచ్చి కొడుతుంటే నిన్న మీ అన్నలు కొట్టి నువ్వు కొడుతున్నావు, ఏంది మళ్ళా?
నువ్వు మధ్యలో రాకు అసలు, నేను మాట్లాడుతున్నా కదా. ఆగు కొంచెం, మ్యామ్ నేనే మాట్లాడుకొని ఫస్ట్.
అరే ఏమన్నా ఉంటే మాట్లాడుకో, పెద్ద మనుషులను తెచ్చి.
ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు కదా మరి.
అయితే చేయలేపుతావా?
అన్న లేపోద్దు అన్నాడు రా బాయ్,
అన్న లేకపోతే కాదు
అన్న లేకపోతే లేపో అయితే నేను
అన్న లేపోద్దు అన్నాడు.
బ్లాక్ చేయవా మళ్ళా?
పిచ్చిదానా ఇంత దూరం వచ్చిందని?
అరే కొన్ని రోజులు ఏమైనా ఉండే చెప్పు నీకు.
మీ అన్నల కోసం నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలే, నేను మా అన్నలను ఎదిరించి ఇంత దూరం వచ్చినా నేను మెంటల్ దాన్ని. అసలు నేను నువ్వు ఏమనుకుంటున్నావు?
నేను జరిగిన పంచాయత్ మర్చిపోయినావు అప్పుడే.
ఎందుకు మర్చిపో ఆయన?
ఎంత ఆనందం కొట్టిరు మరి మీ అన్నలు?
మరి నేను తిన్నా మా ఇంటికాడ దెబ్బలు.
తింటే
మరి నువ్వు తిన్నా నేను తిన్నా, అయినా నేను వచ్చినా నీ కోసం.
ఇంట్లో మాట్లాడారు ఏది?
మరి నేను నిన్న మాట్లాడినా నీకు చెవులు వినిపించలేవా నిన్న?
నిన్న మాట్లాడుంటే ఎందుకు మాట్లాడలే మరి? అవునవును, నిన్న ఇట్లా మాట్లాడుంటే ఇంత కాడికి రాకుండా నిన్న.
నేను నేను దెబ్బలు తిన్నా కదా నిన్న. మరి
ఇగో చాలు అమ్మ తల్లి, వద్దు పని చేసుకో వద్దు.
అంటే నేను పిచ్చిదాన్ని. సరే పిచ్చిదానా నేను?
ఎవరు మేము పిచ్చోళ్ళం అమ్మ?
నేను
నిన్న వచ్చినప్పుడు నువ్వు ఇదే మాట మాట్లాడుంటే ఇంత కాడికి రాకుండా కదా.
నిన్న నేను మాట్లాడినా నీకు వినిపించలేనట్టుండ్రు, వాళ్ళు తాగొచ్చి నొల్లి పట్టానేమో.
ఇగో ఇగో నీ మీద నా కోపం లేదు అన్నా, కొన్ని రోజులు వద్దు మాట్లాడకంటేనే ఆపేసిన నేను.
అంటే ఆ మాత్రం అంటే ఇదేనా ఫ్రెండ్షిప్? ఇదేనా మన ఫ్రెండ్షిప్? సిక్స్ మంత్స్ ఫ్రెండ్షిప్ ఇదేనా?
నేను కాదని చెప్పి నేను కొన్ని రోజులు ఆగనుంటివి, ఎందుకు ఆగావు చెప్పు.
ఎందుకు ఆగాలి కొన్ని రోజులు? నువ్వు అసలు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలే నాది?
చేసినావు.
మరి ఎందుకు లిఫ్ట్ చేసాను ఇప్పుడు చెప్పానా మరి?
నేను షూట్లున్నా, అరే షూట్లున్నా నేను నేను
నిన్న వచ్చేమో అన్నావు కదా, ఇప్పుడు చూడు మరి.
నిన్న ఎందుకు వద్దన్నాడు
షూట్లున్నా.
ఫోన్ చేసుడే తప్పు అని వద్దనుకొని ఉన్నాడు.
అంటే,
ఎందుకు ఫోన్ చేసుడు తప్పు?
నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ఎందుకు చేయొద్దు?
ఎందుకు ఎందుకు చేస్తావు?
ఏమైందని కనుక్కొని ఫోన్ చేస్తారా చెయ్యరా అంటే నాకు చెప్పాలి.
ఆయనకి ఇష్టం లేనట్టు నీతో మాట్లాడడం నీతో మాట్లాడడం ఆయనకి ఇష్టం లేదు.
సరే ఫోన్లో అయినా చెప్పాలి కదా, అంటే నాకు చెప్పాలి కదా, మరి నేను క్లారిటీ తీసుకోవాలి కదా.
నిన్న అయిన దానికి నీకు అర్థమైతే లేదా ఇంకా? నీ
అరే ఫోన్ ఎందుకు
నాకు ఇష్టం ఉందో
నీ వల్ల మీ
కొడుతున్నావు?
లేదా అని. అవసరం లేదు, తీసుకో నీ
అన్నలు వచ్చి కొట్టిరు మరి.
అరే
ఫోన్ నువ్వు.
అరే ఫోన్ ఎందుకు
అరే అది ఫోన్ ఎందుకు పడేస్తారు?
ఫోన్ ఆయన ఇప్పించిందో తీసుకోమాను.
పడేస్తున్నావు అంటారా?
ఇంకా దేనికి
అందుకే పడేస్తుంది.
ఫోన్ ఫోన్ కూడా ఇప్పించినావు నువ్వు ఆమెకి?
అమ్మ దొంగ,
అరే కాదురా బాయ్. ఇగో ఇగో అన్న, ఇగో అన్న
మొన్ననేమో ఏడుచుకుంటా పెడతావు ఏమనంటే.
ఏంటిది?
అన్న కొన్ని రోజులు మాట్లాడొద్దు అని అన్నాడు.
మా అన్న అన్న నేను వచ్చిందా లేనా?
ఎవరు? మరి నేను కూడా మాట్లాడుతుంటున్నా, ఒక్కరోజు ఆగలేవా నువ్వు?
మా అన్న కూడా చెప్పిండు. ఎందుకు ఒక్క రోజు ఆగాలి? నేను ఒక నేను నేను మరి నాకు పనులున్నాయని నీకు తెలుసు.
పొద్దు నుంచి షూట్లున్నాయి,
నేను నా కాలేజ్ వదులుకొని మరి వచ్చినా నేను వీడికి.
అవి వచ్చినావు. ఇప్పుడు అందరు ముంగట ఇజ్జత్ తీయాలని కదా నీది.
దేనికి ఇజ్జత్? ఫోన్ లిఫ్ట్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తే అసలు ఇజ్జత్ వెళ్తుండేనా?
ఇప్పుడు అందరు ముంగట కొడితే కాదా?
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కొడతావా మనం?
మరి నేను పిచ్చిదాన్ని ఎన్నిసార్లు ఫోన్లు చేస్తుండే, మరి నేను పిచ్చిదాన్ని కనిపిస్తున్నా మీ అందరికి?
ఆయన పిచ్చోన్ లెక్క అనిపిస్తుండా? నువ్వు ఏమైందో నాకు సంబంధం లేదు, అది ఫోన్లో తర్వాత మాట్లాడుకునేది. లిఫ్ట్ చేయకపోతే కొట్ట కొడుతున్నావు ఎందుకు మళ్ళా?
మరి నా ఫోన్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలే? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలే?
కొట్టకుండా మాట్లాడు,
నా మీరు ఇదాన్ని ఒకసారి అర్థం
కొట్టకుండా మాట్లాడు.
నేను కొడతా.
చేసుకోనా, మీకు అర్థమైతలేదు.
కాదు ఎందుకు కొడుతుంది కాదు?
నీకు అర్థమైందా? ఆరు నెలలకే మాట్లాడుతున్నా అంటే
ఇగో ఒక ఆడపిల్ల ఈ నుంచి వస్తుంటే అంత దూరం నుంచి రావాలి.
అవును మాట్లాడమ్మా, మాట్లాడు, కొడుతున్నావు ఎందుకు?
మరి లిఫ్ట్ చేస్తే నాకున్న బీపీకి నేను కొడతా.
అవును, మీ అన్న వాళ్ళు చేసిన దానికి నాకు బీపీ రాకొచ్చింది కదా.
నీకైతే ధమాకా లేదురా నాయన, అసలు సిగ్గు లేదు అసలు ఫస్ట్.
మరి పోయి మా అన్న వాళ్ళని కొట్టుకో, నాతోనేది నీ పంచాయతీ మరి.
ఇగో వద్దు, ఇగో కొన్ని రోజులు ప్రశాంతంగా ఉందాం, అర్థమవుతుందా?
సరే మీ అన్న మాట లేని నువ్వు ఉంటే మరి నేనేం కావాలి అంటే
అరే మాట్లాడుతా అంటున్నావు కదా,
ఇంకెప్పుడు మన నువ్వు ఫోనే లిఫ్ట్ చేస్తావు, ఇంకేం మాట్లాడుతావు నాతోని?
ఇప్పుడు ఒక్కరోజు ఒక్కరోజుకి అయిపోయిందా? ఇగో ఇగో నాకు కొంచెం కోపం ఉందమ్మా, నిన్న మొత్తం మీరు కొట్టిరు.
మరి నాకు ఉంది కోపము.
అరే కొట్టింది నన్ను, నిన్ను కాదు కదా.
ఏంద్రా
నువ్వు చూసావు నన్ను కొట్టది?
ఇగో నువ్వు మాట్లాడకమ్మా తల్లి, మాట్లాడకు, అవసరం
ఇదే మాట మీద ఉండాలి మరి. మాట్లాడకేది మాట్లాడకు.
ఉంటారు.
నేను పిచ్చిదాన్ని, ఆరు నెలల నుంచి ఎందుకు మాట్లాడినా మరి నాతో? ఎందుకు ఫ్రెండ్షిప్ చేసినావు?
ఇగో ఫ్రెండ్షిపే చేసిన, అర్థమవుతుందా?
ఎందుకు చేసినావు? మరి నేను అనేది ఫ్రెండ్షిపే.
మాట్లాడినా మంచిగానే మరి. ఇగో ఒక్కరోజు మాట్లాడకపోతే ఏం కాదు. ఇగో
ఇప్పుడు నా దగ్గర ఫోన్ లో చాటింగ్ లిస్ట్ ఉంది, కాల్స్ లిస్ట్ ఉంది, ఎన్నెన్ని అవర్స్. ఇప్పుడు మాట్లాడకపోతే నేను ఏం కావాలన్నా మరి?
అదే మాట్లాడి చెప్తా అయిపోతున్నాయి kattappa, నువ్వు కూడా అట్లనే ఉన్నావు,
అంటే నేను ఇంటి
ఇంతవరకు రాకపోతుండే కదా.
అవు నిన్న ఒక్కడా నిన్నడా, నువ్వు చూసినావు, నీ కళ్ళతో నువ్వు చూసినావు, ఒక్కడా నిన్నడా, ఒక్కడా మాట విన్నరా?
నేను నా కాలేజ్ వదులుకున్నా, నాన్న వాళ్ళని వదులుకున్నా.
మనోళ్ళే వినలేరు, అంతానం కొట్టిర్రు.
ఆ సిచ్యువే ఆ సిచ్యువేషన్ లో నిన్ను ఆమెను చూస్తే ఉనకని కోపం వస్తుంది భయ్, అందుకే కొట్టిర్రు.
కోపం ఉండదా నాకు? అరే మేము ఏం ఏం దోస్తులమన్నా మేమేమి. ఇగో ఆమె మెసేజ్ చేసింది, ఇగో ఆగు ఆగు, ఆయన కూడా తెలియదు, ఇప్పుడు చెప్తున్నా ఆగు, నేను చెప్తున్నా ఆగు.
ఇప్పుడు మాట్లాడడం కాదు ఇవన్నీ, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడ మరి నైట్ అంతా ఏం చేసినావు?
ఇగో భయ్యా నీ మీకు తెలియదు, నిన్న చెప్పని ఒక్క మాట చెప్పనిచ్చిన మా ఇంటికి పోయినా నేను నేను మా ఇంటికి పోయినా కోపంలో ఒక్క మాట ఒకటే మాట్లాడలే బాయ్.
ఇంటికి పోయినాక చెప్పాల్సింది మరి. అంటే నేను పిచ్చిదాన్ని, ఇటు దాకా వచ్చి కాలేజ్ వదులుకుని, నీకు తెలుసు నా ఫ్యామిలీ ఎట్లుందో.
అవును అదే చెప్తున్నా ఆగు. ఇగో భయ్యా వాళ్ళ ఇంట్లో ఆమెను ఎవరు చూసుకోడు, ఎవరు దేకరు, పట్టించుకోరు కూడా పట్టించుకోరు.
నిన్న ఏదో మిస్టేక్ లో వాళ్ళకి తెలిసింది కానీ వచ్చి కొట్టిరు కానీ ఆమెను ఎవరు చూసుకోరు తెలుసా? ఆమె ఎవరు చూసుకోవాలంటే బాధపడుతుంది అని చెప్పేసి కాలేజ్ కాడికి కా చెప్తా, అది కూడా చెప్తా.
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడంటున్నావు మరి?
కాలేజ్ కాడికి దా కొంచెం మాట్లాడదాం, మైండ్ రిలీఫ్ అవుతా అంటే నేను కాలేజ్ కాడికి పోయినా అట్లనే కొంచెం కార్ నేర్చుకుంటాను. నేను ఎప్పుడు పోలే, అన్నను కాదని నేను అన్నను కాదన్న.
రాత్రి పదకొండు గంటలకు ఏం కాలేజు? రాత్రి పదకొండు గంటలకు ఏం కాలేజు?
అరే కలవడానికి కాడ కార్ నేర్చుకోవడానికి కాల్ ప్లేస్ ఉందని చెప్పేసి
ఏ ఇది కూడా నా మెటట్లేనా ఆరు
అన్ని అబద్ధాలు, నోరు తెరిచి అబద్ధాలు
కాల్ ప్లేస్
నెలలు అన్న,
మాట్లాడుతున్నావు.
చెప్పేసి వచ్చి
ఆరు నెలలు ఒక పిల్లతో మాట్లాడి ధన్మాన్ని వదిలేస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
నా చాటింగ్ కూడా చూపిస్తాను నేను, నా కాల్ లిస్ట్ కూడా
అదే కదా
అరే నేను వదిలేయలేనురా, వదిలేయలే,
చూపిస్తాను నేను.
అరే నువ్వు నీ కొండనికి ఇల్లే లేదంటున్నావు, ఆమె ఫోన్ ఇప్పించే అవసరం ఎందుకు నీకు?
అర్థమవుతుందా? అవు అవురా బాయ్, ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండ్ అన్నప్పుడు మాట్లాడు, మళ్ళీ ఫోన్లు ఎందుకు లేపుతలేవు?
మాట్లాడుతున్నా. అరే అన్నా కొన్ని రోజులు వద్దురా, లొల్లి పంచాయతీ అవుతుంది ఆవు అని అన్నాడు. అందు గురించే నేను వద్దన్నాడు.
అన్నయ్య చెప్పిండంట మాట్లాడొద్దని.
మరి
వాళ్ళు తెలు
ఏమో అన్న
మీ అన్న కోసం నన్ను వదిలేస్తున్నావు కదా, మన ఫ్రెండ్షిప్
నేను వదిలేసినా నేను చెప్పినా,
అర్థమవుతుందా?
వదిలేస్తున్నావు కదా.
వదిలేస్తున్నా నేను చెప్పినా.
నేను మా అన్నలను వదిలేసుకున్నా, నా ఫ్యామిలీని వదిలేసుకున్నా,
అవును నిన్ను
ఫ్రెండ్షిప్ లో వదిలేసుకున్నాడేంది?
నా స్టడీని వదిలేసుకున్నా, నేను
వదిలేసినా అని నేను ఏమన్నా చెప్పినా, మెన్షన్ చేసినా, మెసేజ్ చేసినా?
శరం అనిపించాలా ఇంటికైనా?
నీకేముందో కాల్ మెసేజ్ చేసి కాల్ అయినా చేయాలి.
నువ్వేమో వదిలేనంటావు వదిలేనంటావు నేను ఏం చేయనంటావు, కానీ ఫోన్ మాట్లాడు నువ్వు.
అరే ఒక కొన్ని రోజులు అన్న, కొన్ని
ఇదెక్కడ ఇదెక్కడ న్యాయం? ఇది
కొన్ని రోజులు
రోజులు
ఇదెక్కడ మాట?
నేను ఎందుకు ఓపిక పడతా?
అన్న చెప్పిండు, అన్న మాట కాదని మాట్లాడాలా చెప్పు.
అదే కొన్ని అదే కొన్ని రోజులు ఆమె చెప్పు కదా మరి, ఆమె అర్థం
కాదు, ఫ్రెండ్షిప్ లో వదిలేసుకున్నాడేంది నాకు అర్థం కాదు.
నేను ఎందుకు ఓపిక పట్టాలి?
చేసుకుంటది.
ఎందుకు ఓపిక
ఏమైందమ్మా మీరు ఎందుకు
ఆమె వచ్చి కొడతానే
పెట్టాలన్నా కొన్ని రోజులు
నా కాల్ లిఫ్ట్
ఉంది.
ఆగాలి.
చేస్తలేడు అన్న, మరి నా కాల్ లిఫ్ట్ చేస్తలేడు ఆయన.
అవమ్మా నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
నా కాల్ లిఫ్ట్ చేస్తలేడు, నేను ఈడి దాకా వచ్చిన.
నువ్వు కాల్ లిఫ్ట్ చేసేది ఉంటే వాని వాని పని వాని అది కాదు, అర్థమైందా?
మరి నాకు చెప్పాలి కదా ఏదో ఒకటి.
వీడికి రావు. మీరు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు? మళ్ళీ ఒక కొత్త న్యూసెన్సా?
ఆయన కాల్ లిఫ్ట్ చేస్తలే అని. కాల్ లిఫ్ట్ చేస్తలే.
ఏమైందిరా?
నేను పిచ్చిదాన్న,
వచ్చి కొడుతున్నాడా?
అరే అన్న ఇగో నిన్న నువ్వే కదా అన్న కొన్ని రోజులు వద్దు మాట్లాడకన్నావు కదా, మాట్లాడలే.
ఆరు నెలల నుంచి మాట్లాడుకుంటున్నా దాన్ని.
మళ్ళా చెప్పేసి ఉండే డైరెక్ట్ కొన్ని రోజులు
పొద్దున చెప్పిన చెప్పిన ఫస్ట్ ఒక మాట
నా
మాట్లాడు నువ్వు.
చెప్పిన
ఆ ఒర్రొద్దు, ఆ ఒర్ర ఒర్రొద్దమ్మా ఈడ.
నా కాల్ లిఫ్ట్ చేయలేడు, నా కాల్ లిఫ్ట్ చేయలేడు ఆయన. నాకు ఉంటుందన్న కోపం మరి.
ఏంద్రా ఇది?
అన్న ఇగో అన్న అన్న ఏం లేదన్న, జస్ట్ ఫ్రెండ్స్ అన్న అంతే.
ఎట్లా పరిచయాలు ఎట్లా?
ఆరు నెలలు అయిందన్న పరిచయం అయ్యి, ఆరు నెలలు అవుతుంది పరిచయం అయ్యి అంతే.
ఏంది అయితే ఏం తమాషా ఏంది?
ఆరు నెలల ఫోన్ కూడా ఇప్పించిన ఆయన, ఐఫోన్
తమాష ఏం లేదన్న, నువ్వు వద్దనవా నేను మాట్లాడతలే.
ఫోన్ ఇప్పించిండంట,
ఇప్పించిన ఆరు నెలల
ఫోన్ ఇప్పించినావా?
ఐఫోన్ అది కూడా.
ఆమె ఫోన్ ఇప్పించినాడు ఐఫోన్.
ఒక రూపాయి తీయడు జోబులోకి వెళ్ళి ఈమెకి ఇప్పించిన.
ఏంద్రా ఏం తమాషా చేస్తున్నావు
అలా
అన్న ఫ్రెండ్ అన్న,
రా?
పైసలే లేవు, పైసలన్నీ ఫోన్లలో పెడితే ఏడుంటాయి జోబులో పైసలు?
ఫ్రెండ్ అన్న, ఫ్రెండ్ అన్న జస్ట్
ఏ నడమ్మా నువ్వు నడు, ఇటుకెళ్ళి నడు వెళ్ళిపో.
అన్న మరి నేను ఎన్ని రోజులు మాట్లాడిందని పిచ్చిదా అన్న?
అవన్నీ మీరు తర్వాత చూసుకోరి, ఫస్ట్ ఇటుకెళ్ళి నడవరు, ఈడ మంచిగా ఉండదు.
తర్వాత ఏందన్న మరి నేను మా ఫ్యామిలీని వదులుకున్నా, నా స్టడీని వదులుకున్నా, నేను ఇడిదాకా వచ్చిందాన్ని ఆయనతో మాట్లాడడానికి పిచ్చిదాన్ని అయితే
ఇగో
ఏంద్రా ఈ
నేను.
అన్న అన్న వద్దన్న, ఇగో కొన్ని రోజులు పంచాయతీ చూసినావు కదా
తమాషా ఏంద్రా?
చల్.
అన్న, నువ్వే వద్దన్నావు, నేను మాట్లాడతలే అన్న.
అవురా నేను వద్దు అన్నా సరే వదిలే, మళ్ళీ అయిపోయింది. ఎందుకు వచ్చినావమ్మా నువ్వు? నడు నడు పోనీ అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు, వాడు మాట్లాడాడు వెళ్ళిపోరు.
మరి ఫోన్ చేసి చెప్పాలి కదా నాకు.
ఏమన్నా ఉంటే మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు.
అంటే మీ అన్నలు వాళ్ళ అన్నలు
ఎట్లా కొట్టిరామా, ఎట్లా కొట్టిరు వాని?
మరి నేను తిన్నా కదా దెబ్బలు, అయినా కూడా మా అన్నలను వదిలేసుకుంది వచ్చినా కదా ఈయన కోసము.
ఇప్పుడు ఈమె కూడా కొట్టింది.
నడు నడు నువ్వు నడు ఇడికెళ్ళి.
అన్న నువ్వు చెప్పినా నేను మాట్లాడతాను లేనన్నా నేను.
సరే పో పో అమ్మా వెళ్ళిపో.
ఇంతేనా కట్టపైగా మాట్లాడవా? లాస్ట్ అడుగుతున్నా నేను.
ఇగో నువ్వు అట్లా ఫోర్స్ చేస్తా నేనేం చెప్పలేను, అర్థం చేసుకో.
ఏంది ఫోర్స్ చేసి చెప్పు మరి ఇప్పుడు మీ అన్న ముంగల్నే చెప్పు.
ఇప్పుడు అన్న వద్దన్నాడని మాట్లాడతలేనా అని చెప్తున్నా కదా.
సరే మీ అన్న మాట నేను ఏ నువ్వు బండి స్టార్ట్ చేయరా.
ఇగో నువ్వు ఇగో ఇట్లా కోపం పడితే కాదు, అర్థమవుతుందా?
ఇను మరి మీ అన్న మాటని.
నువ్వు ఇంత కోపం పడితే కాదు.
నువ్వు ఎట్లయితే ఫోన్ లిఫ్ట్ చేయలేవో అట్లనే ఉండు మీ అన్న మాటని.
అరే ఆగురా ఆగు. అన్న మాట అంటే కొన్ని రోజులు ఆయన చెప్పి, ఆయన పెద్ద ఆయన ఎందుకు
నువ్వేం ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఎందుకు పట్టుకుంటాడు మరి బండి తాళము?
అరే
చెప్పిండు, పెద్ద ఆయన ఎందుకు చెప్పిండు కొన్ని రోజులు
ఒక నువ్వు వర్రకు నా మీద ఫస్ట్. ఇప్పుడు బండి తాళం ఎందుకు పట్టుకుంటూ? నేను వెళ్ళిపోతున్నా కదా, నా మానే నేను.
మరి మొత్తాలకు
నాకు అవసరం ఇగో
ఇచ్చే, అరే ఇచ్చే
మాట్లాడకంటే. అరే ఆగన్నా,
తీసుకో నీ ఫోన్, నీ ఫోన్ నువ్వు కూడా తీసుకో, నాకు అవసరం
లేదా ఎందుకు అట్లా చేస్తున్నావు? అందరం కొడుతున్నాక.
మొత్తానికి అయ్యో తీసుకో, అవసరం లేదు తీసుకో అన్న.
లేదు. అవసరం నాకు అస్సలు వద్దు నీ ఫోన్.
మొత్తానికి మాట్లాడకంటదేమన్నా?
ఫోన్లు ఎందుకు మా కష్టపడితే వచ్చే ఫోన్లు అవి.
ఆయన ఇప్పించాడు కదా అన్న, తీసుకోమని. నువ్వు ఫస్ట్ బండి తాళం నేను మాట్లాడ నేను మెన్షన్ చేస్తున్నా, నువ్వు నా మీద ఒర్రే అవసరమే లేదు.
ఇగో నువ్వు మొత్తానికి మాట్లాడదా అని నేను నీకు ఏడా చెప్పలే, ఏడా మధ్యాహ్నం చేయలే, అర్థమవుతుందా నీకు? మరి నీవు ఇప్పుడు నాకు కొట్టే అవసరం అయితే నీకు ఉంది కదా, అందరి ముంగట ఇజ్జత్ తీసినావు కదా.
మరి అవును మరి నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయాలో మరి?
అరే ఒక్కసారి ఫోన్ లేకపోతే అయిపోతుందా?
పిచ్చా నేను వెనకాల వెనకాల పడేదాన్ని. అవసరం లేదు, ఒక్కసారి చేయాలి, ఒకసారి కాల్ లిస్ట్ చూసుకో ఎన్నిసార్లు చేసిన.
ఇగో పిచ్చిదాని లెక్క మాట్లాడక అర్థమవుతుందా?
బండి తాళం తీసుకో ఫస్ట్.
అరే ఆగురా ఆగు. ఇగో నేను పెద్దోళ్ళు, అరే ఆయన చెప్పిన మాట మిన్నే పెద్దోళ్ళు కొన్ని రోజులు ఆగు మాట్లాడకన్నాడని ఆగా.
అన్న ఇదేందన్న మరి? ఈయన మరి నీ పెద్దోళ్ళ మాట, పెద్దోళ్ళ మాట ఇను.
మరి నీకు మొత్తం
నా దగ్గర ఒర్రకు నువ్వు అర్థమవుతుందా? పీపు లేపకు నాకు.
ఇగో కొట్ ఇగో అందరు ముంగట ఇజ్జత్ తీస్తున్నావు.
బండి తాళం ఇచ్చేసే అవసరమే లేదు నాకు నీ గురించి.
అరే చెప్పింది వినవా ఒక మాట
నేను ఈనాను కట్టప్ప బండి తాళమి
ఎట్లారా పరిచయం ఎట్లా మీకు?
అన్న? ఇన్స్టాగ్రామ్ అన్న
అన్న ఆరు నెలల నుంచి మాట్లాడి మాట్లాడి ఒకటేసారి మాట్లాడకపోతే నేను పిచ్చిదా అన్న? ఈడ అంత దూరం నుంచి వచ్చిందని అవలదాని లెక్క కనిపిస్తున్నాను ఆయనకి. ఇచ్చే ఫస్ట్ అన్ని మంచి మంచి చెప్పి ఒకటేసారి మాట్లాడకపోతే నేను పిచ్చిదాన్ని ఈడ. ఇచ్చే ఫస్ట్ బండి తాళం
ఇప్పుడు కొన్ని రోజులు ఇగో నువ్వు ఏడ్చి ఇగో నువ్వు ఇట్లా
అరే ఆమె ఏడుస్తుంది.
అవసరమే లేదు, అవసరమే లేదు.
చేసి ప్లీజ్ అర్థం చేసుకొని చెప్పింది నేను.
ఏడ్పించినావు కదా చాలు కదా, నీకు సంతోషం కదా, ఇచ్చేసి అన్న బండి తాళం
అరే కొన్ని రోజులు ఆగలేవా?
అట్లా కాదమ్మా, ఇను నేను ఒక మాట చెప్తా.
ఇప్పి అన్న.
ఇప్పుడు మాటలు మీ అన్నకి వీళ్ళకి ఎందుకు ఏడుస్తున్నావు? ఏడు పాపు నువ్వు. ఇగో ఇను,
అంటే ఇంత మంచి చెప్పినోడు ఒకటేసారి లేకపోతే ఎట్లుంటది మరి నాకు కూడా.
ఇగో మీ ఇద్దరి మధ్యలో ఫ్రెండ్స్ అంటారు కదా, నేను ఏమన్నా వద్దురా ఇగో ఇట్లాంటి తలకాయ నొప్పి వద్దు అనుకున్నా నేను. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
అవసరం లేదన్న, మొత్తానికే తీసుకోండి మీ తమ్ముడిని ఫస్ట్ బండి తాళం.
నేను మొత్తానికని చెప్పలేను, ప్లీజ్ అర్థం చేసుకో.
నేను చెప్తున్నా kattappa, నేను చెప్తున్నా నాకు వద్దు.
ఇన్ని నాళ్ళు మన బంధమంతా ఇప్పుడు వదిలేసి పొమ్మంటే పోదు.
బండి తాళం తీసుకో, బండి తాళం ఇచ్చే ఫస్ట్
బండి తాళం
నేను ఇయ్యా.
అన్న. బండి తాళం ఇప్పి అన్న.
kattappa
అరే
ఏ బాయ్
బండి ఇచ్చే
మొత్తానికి మాట్లాడంటే నేను తప్పు చేసినా అన్న?
మరి
అరే
మరి ఫ్రెండ్షిప్ అంటున్నావు,
నేనేమైనా తప్పు చేస్తున్నా మీ
ఒకసారి అవును నిన్న
ఏడిపిస్తున్నావు.
మ్యాటర్లో? ఫస్ట్ బండి బండి తాళం ఇచ్చా నువ్వు.
కొన్ని రోజులు ఆగలేవా చెప్పు. తీసుకోరా తీసుకో పో,
నువ్వు ఫోన్ చేసి ఉంటే ఇంతవరకు రాకనే పోతున్నాయి కదా ఆమె.
బండి తీసుకొని పోను. అరే గా చూట్లున్నాయని నేను ఒక్కరోజు చెప్పినా ఫోన్ లేపి అన్న.
మరి
ఇగో అన్న, అరే విజయ్ భాయ్ నువ్వు కొంచెం విను అన్న, కొన్ని రోజులు మాట్లాడక.
ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పి ఎంత టైం పడుతుంది? అవును నాకు ఫోన్ చెప్పి చెప్తే అయిపోతున్నాయి మరి.
నువ్వు నిన్న ఎవరన్నా ఒక మాట వింటుర్రా?
ఓమా నీ ఫోను.
ఫోన్ ఏ ఆగో, ఇగో ఒక్క నిమిషం ఆగు.
అవసరమే నాకు మీ ఫోన్.
దాపుల్లో పడిగా పుల్లో పడి నిలిచా నీరదారు.
దిగు దిగు.
అరే ఎందుకు వస్తున్నావా?
ఇగో పిచ్చి దానిలాగా చేయకు, నేను మొత్తానికి మాట్లాడతా, నీకు ఏరా చెప్పలే నీకు.
నేను అంటున్నా నేను అంటున్నా నాకు వద్దు, నువ్వు మొత్తానికే వద్దు నాకు. మాట్లాడుకో మీ అన్న వాళ్ళతోని.
ఇప్పుడు అందరు ముంగట ఇజ్జత్ తీయాలనే కదా నీ.
నా తీసినావు సరిపోయింది కదా, నా నువ్వు తీసినావు కదా, మరి నాది పోలే, మొగోడు దేనైనా తెప్పించుకుంటా.
ఎవరు నాది ఓలే, నాది ఓలే, మరి ఎందుకు వెళ్ళిపోతున్నావు?
మరి ఇంకేం చేయాలి?
నేను అన్ననా నేను అన్ననా?
ఇంకేం చేయాలి ఈడుండి?
ఇగో అరే తీసుకోరా ఫోన్ తీసుకో పెట్టుకో. ఇగో నేను చెప్పినా, ఇగో నేను చెప్పింది నువ్వు ఏడ్చి అందరం కానీ నన్ను బద్నాం చెయ్యకు ప్లీజ్, నీకు దండం పెట్టి చెప్తున్నా.
నాకు అవసరం లేదు, ఇచ్చేవానికి ఫోను. అంటే నేను పిచ్చిదాన్ని అంటే ఏడ్చి నిన్ను బద్నాం చేస్తున్నా అంటే నేను ఏడ్చి బద్నాం చేస్తున్నానా నిన్ను?
నేను అన్ననా? నువ్వు పిచ్చావా? నేను అన్ననా? అరే కొన్ని రోజులు ఉండలేవా, కొన్ని రోజులు ఉండలేవా?
ఇంకేం కొన్ని రోజులు మరి నేను మా అన్న మాటలు వదులుకొని వచ్చిన ఇంత దూరము, నా స్టడీస్ వదులుకొని వచ్చినా మంచి మాట్లాడతావని.
అరే మా అన్న మాట అయినా వద్దా చెప్పు ఒక రెండు రోజులు. అవును మాట్లాడదామని వచ్చినా కాదంటలే, కొన్ని రోజులు ఆయన మాట విని ఓపిక పడితే అయిపోతా కదా. పెద్ద పెద్ద పంచాయతీ కొట్లాటలు ఎందుకు?
సరే పో, చేసుకోపో.
మరి ఇప్పుడు నువ్వు మొత్తానికి మాట్లాడాలని వెళ్ళిపోతా అంటే ఎట్లా చెప్పు?
నేను అవసరం లేదు నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు.
ఇప్పుడు మరి నేను పిచ్చోన్నా?
దగ్గర నేను ఉంటానో చచ్చిపోతానో నాకు అవసరమే లేదు.
అరే ఇక్కడ ఫోన్ ఇక్కడ ఫోన్ ఇరా భయ్, రెండు నిమిషాలు నువ్వు. అరే బండి స్టాండ్ స్టాండ్ నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో చెప్తా.
ఎందుకు వాళ్ళని ఎందుకు వెళ్ళిపో అంటున్నావు?
నువ్వు ఇన్ని రోజులు ఆ ఇచ్చేస్తాను నువ్వు మాట్లాడక.
ఇంకేం చెప్తావు నువ్వు? ఆ ఫోన్ ఆయనకి ఇచ్చేసారా? అరే నువ్వు నాడు ఫస్ట్.
అరే రెండు నిమిషాలు నడు, రెండు నిమిషాలు నడు. ఇప్పుడు నీకేమైనా తక్కువ చేసినా నేను?
ఏంటిది చెప్పు, ఏం ఎక్కువ చేసినావు?
ఏ రోజున నేను తప్పుగా మాట్లాడినా?
ఈరోజు చేసినావు కదా, ఈరోజు చేసినావు కదా,
ఎందుకు ఎందుకు నిన్న కొట్లాట అయింది కదా, కొన్ని రోజులు మంచిగా ఉందామని
మరి నాకు అదే ఫోన్లో చెప్పాలి కదా.
చెప్పినా నీకు వినిపించుకోకపోతే ఎందుకు? ఒకసారి ఫోన్ చేసి చెప్పినా కదా, నువ్వు వినకపోతే నేనేం చేయాలి?
నాకు చెప్పలేవు నువ్వు. నాకు షూట్ లో ఉందా నన్ను? మరి నేను కాలేజ్ వదులుకున్నా.
అవు ఆ పొద్దు అవు పొద్దు నుంచి షూట్లున్నాయి మరి వదులుకున్నా.
మరి మరి నేను నా కాలేజ్ పొద్దు నుంచి వదులుకొని నేను ఇంత దూరం వచ్చిన, ఇంట్లో వదులుకొని ఇంత దూరం వచ్చిన.
అవు వచ్చినా మామ, వచ్చి మొత్తం అందరం కన్నా ఇజ్జత్ తీసినావు కదా, సరిపోయింది కదా.
మా ఫోన్ లిఫ్ట్ చేసేది అంతా కాదు కదా, ఫోన్ లిఫ్ట్ చేసేది అంతా కాదు కదా.
ఇగో నువ్వు ఇదంతా కాదు మాట్లాడాలంటే కరెక్ట్గా చెప్తున్నా, అర్థమవుతుందా?
నేను మాట్లాడా, నేను ఏమైనా నీకు సంబంధం లేదు, నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతే అప్పుడు చూసుకోను.
చచ్చిపోతా గిచ్చిపోతాను ఎందుకు అంటున్నావు? చచ్చిపోతా గిచ్చిపోతా అంటే ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఎవరికి అడుగుతారు?
అయితే ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు కొట్టినట్టు?
నా వాళ్ళు అడిగిపోతారుగా.
మరి నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు అసలు?
అరే పిచ్చర్, ఆమె ఎందుకు కొడుతున్నావు? సెన్స్ ఉందా నీకేమన్నా? ఏమన్నా దమాక్ పని చేస్తుందా నీకేమన్నా?
అరే ఆగన్నా, నీకు తెలుసా? ఆగు.
ఎందుకు కొడుతున్నావు?
అరే ఆగు.
నేను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే నీకు తెలియదు ఏం నిన్న ఒకటి అట్లా చేసినావు.
చెయ్యి మాట్లాడుతుంది కదా.
చచ్చిపోతా అంటుంది, చచ్చిపోతే ఎవరికి అడుగుతారు?
అరే మంచిగా మాట్లాడు, అదే ఎందుకు కొడుతున్నావు?
ఎవరికి అడుగుతారు? మరి ఆమె ఇంటికి పోయి మధ్యలో చచ్చిపోతే ఎవరికి నాకే కదా అడిగేది.
మెల్ల మాట్లాడు. మరి ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చినావు? మరి ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చినావు?
ఎవరు నేను రమ్మన్నారా? ఆమె అమ్మ రమ్మన్నానా నేను?
ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చినావు?
ఆమె నేను రమ్మన్నానా?
అప్పుడే ఫోన్ మాట్లాడితే అయిపోతున్నాయి కదా.
అవసరం లేదన్న
అవ్వనా షూట్లున్నా నేను.
ఏం షూట్లున్నావు?
ఇగో నువ్వు చెప్పింది అర్థం చేసుకో, నువ్వు ఇష్టం.
నాకు అవసరం లేదు, నువ్వు నన్ను కొట్టినావు కదా, ఇంకా నాకు అసలుకి అవసరం లేదు,
కొట్టినావంటే చచ్చిపోతా అంటే ఎవరు? అరే ఆగరా, చచ్చిపోతున్నా అంటే ఎవరికి
ఏ పోనీరా కట్టప్ప,
అరే ఫోన్
వస్తుంది?
ఆమె పోనీ
వదిలేయ్,
అన్నా నువ్వు ఊట అట్లా మాట్లాడతామన్నా చచ్చిపోతా అంటుంది.
పోనీరా. ఏ ఎందుకు చేస్తుంది?
అడుగు మరి, అదే అడుగు, పోయి నేను ఏమైనా చేసుకుంటా అంటుంది.
అవసరం లేదు. నేను ఏం చేసుకున్నా నీకు సంబంధం లేని మ్యాటర్.
ఆగు మళ్ళీ అట్లనే మాట్లాడుతుంది.
ఇంకా
ఇగో ఇగో అట్లా. అరే ఆగరా, ఆగు.
నువ్వు నా దగ్గరికి రాకు ఫస్ట్, నాకు అవసరం లేదు.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో,
అయినా ఫోన్ ఆయనకి
ఇగో
ఫోన్ ఫోన్ తీసుకో,
ఇచ్చేసాయి.
అరే ఆగన్నా, ఇగో అన్నా చెప్పానా,
ఫోన్ తీసుకో.
ఇగో ఇట్లా పిచ్చిదానిలాగా చేయకు.
నాకు మా ఇంట్లోనే కొట్టలేరని తెలుసు, ఇంట్లో దూరం పెట్టి అంతే. నీ చేత ఇప్పుడు నేను దెబ్బలు కూడా తినాల్సి వస్తుంది.
అరే మరి నువ్వు చచ్చిపోతే చచ్చిపోతే అరే ఆగరా, నువ్వు చచ్చిపోతే
నీకేం అవసరం?
పోనీరా.
ఎవరికి బాధ్యత?
నీకేం అవసరం?
ఎవరికి అంటారు?
అరే దిమ్మిరా ఫస్ట్.
నీకేం అవసరం?
మరి మేము ఏం పిచ్చోళమా? మేము పిచ్చోళమా? ఇప్పుడు నీ కొన్ని రోజులు ఆగు అని చెప్పిన అంతే.
ఏం అవసరం? నేను చస్తా నీకేంది? నేను ఆగను, ఆగను, ఆగను.
అర్థమై? ఎందుకు ఆగవు? ఎందుకు ఆగవు? అరే ఆగన్నా, ఆమె ఏమన్నా చేసుకుంటే ఎవరికి అడుగుతారు చెప్పు.
నా ఇష్టం. నాడు బండి స్టార్ట్ చేయి.
అరే ఆగు,
అరే అరే కట్టప్ప,
ఏ ఆగు.
చేసుకుంటా అంటే కాదు అంత.
అసలు నీ బాధ ఏంది? నీ బాధ ఏంది?
ఇగో నువ్వు కొట్టకుంటా మాట్లాడు.
మరి నువ్వు నన్ను కొట్టినప్పుడు లేదా?
ఆ కోపం వచ్చి కొట్టినా, నువ్వు చచ్చిపోతావు అంటే బాధ అయింది కొట్టినా.
మరి నాకు కోపం ఉంటుంది. నీకు దండం కట్టప్ప, నాకు అవసరమే లేదు. నువ్వు నాకు నువ్వు వద్దు.
నువ్వు ఎట్లా మాట్లాడితే మరి మేము పిచ్చోళ్ళమా?
మరి నేను పిచ్చిదానా?
ఇన్ని రోజులు మాత్రం పిచ్చోళ్ళమా?
నేను పిచ్చిదానా?
కొన్ని రోజులు ఆగు అంటున్నా.
ఆ కొన్ని రోజులు కూడా నేను ఆగను, నేను ఆగను, నేను ఆగను.
ఎందుకు ఆగవు? ఎందుకు ఆగవు? ఎందుకు
ఇప్పుడు ఈ రోడ్ల మీద నా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు?
ఆమె కోపంలో రెండు మాటలు అన్నది.
ఇప్పుడు నా రోడ్డు మీద ఇజ్జత్ కావాలి. ఇప్పుడు
అరే పోరా నేను బండి.
ఇగో కూల్ అయినాక మాట్లాడరు పోరి.
రోడ్డు మీద ఇజ్జత్ పోలే.
ఏ వదిలే నడు.
అరే ఆగన్నా మాట్లాడి అన్న, ఇప్పుడు ఏమన్నా చేసుకుంటే ఎవరికి బాధ్యత?
ఆగు
నేను దిగను,
సరే
ఆగు
నేను దిగను,
మాట్లాడుతుందా?
ఆగురా, నేను మాట్లాడుతున్నా.
ఒకసారి దిగు, నువ్వు దిగు అన్న, ఆగన్నా
అన్న మాట్లాడుతుంది కదా
అసలు
రెండు నిమిషాలు.
బాబు.
ఏంది నువ్వు చెయ్యొద్దు.
నువ్వు అన్నిటికీ కోపం తెచ్చుకుంటే కాదు.
నేను తెచ్చుకుంటే ఇట్లానే కోపం.
అయ్యో నువ్వు పోయి ఏమన్నా చేసుకోకూడదు దానికి.
ఎందుకు
నేనేం చేసుకోను అన్న, నేను వెళ్ళిపోతున్నా, ఆయనకు నాకు సంబంధం లేదు. మళ్ళీ నాకు మెసేజ్ కాల్ చేసినంటే నేనైతే ఊకోను. ఇంకా
సంబంధం లేదని ఎట్లా చెప్తుంది అన్న?
ఇప్పుడు ఏందిరా మీ బాధ ఏంది ఇప్పుడు ఏంది చెప్పు.
అన్న కొన్ని
ఏం లేదన్న, ఆయన మీ మాటిని ఉన్నాడు కదా, నేను కూడా మా వాళ్ళ మాటిని నేను ఇంట్లోనే ఉంటా. తెలుసా ఆయన మా ఫ్యామిలీ మ్యాటర్.
నువ్వు ఫోన్ లేపి చెప్పేస్తే అయిపోతుండే కదరా.
అవ్వన్న నువ్వు మాట్లాడొద్దు, కొన్ని రోజులు ఒల్లిలు పంచాలు వద్దురా అని చెప్పినావని నేను మాట్లాడలేనన్నా.
ఆ వద్దు అని అదే చెప్పేసేది ఉండే ఫోన్లో. కొన్ని రోజుల దాకా కామేసి ఉందాం, ఇంట్లో తెలిసింది బాగుండదా.
నేను వచ్చేటప్పుడే చెప్పినా ఆమెకు, నువ్వు వినకపోతే
ఏం చెప్పలేవు నువ్వు, అర్థమవుతుందా
అరే మీరు ఏంది ప్రేమ లేదే ఒక ఫ్రెండ్లకు ఉండే ఇంత పెద్ద లొల్లిలు
ఇగో నువ్వు
అన్న? ఇది
చేస్తారు ఏంది?
అన్నా ఫ్రెండ్షిపే అన్న, ఫ్రెండ్షిపే.
ఫ్రెండ్షిప్ అన్న, ఇంకేం లేదు, ఈ ఫ్రెండ్షిప్ ఇది. ఫ్రెండ్స్ లోనే ఎట్లుంటే ఇంకా మీరు అనుకున్నదైతే ఇంకేడు ఉంటుందో.
మా ఇంత ఫ్రెండ్షిప్ కి మా అంతమంది సస్తారు ఎందుకు అంటున్నావు మరి?
నేను ఫ్రెండ్షిప్ అంతా వాల్యూ ఇస్తా.
ఆరు నెలల ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇస్తే చావడం ఎందుకు?
అసలు నీకేం అవసరం అన్న? నీకేం తెలుసు మా గురించి?
ఏమవసరం? ఒక అమ్మాయి చచ్చిపోతున్నా అంటే
ఈయన కోసం నేను వేరే కాలేజ్ నుంచి ఇంకో కాలేజ్ షిఫ్ట్ అయిన ఈయన కోసం, దగ్గర ఉంటుందని ఈడ మా ఇంట్లోనే కడుతుర్రు.
ఎవరి కోసం? ఫీజు ఎవరు కడతారు? మీ అమ్మాయి కడతలేరా? అలా వాల్యూ లేదా మరి? అంటే
వాళ్ళకి వాల్యూ
అరే అన్న నీకు నీకు సగమే
తెలియలేదా నీకు?
ఇస్తున్నా, మా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తున్నా నేను.
తెలుసా నీకు?
ఫ్రెండ్షిప్ వాల్యూ ఇసుకో, సావడం కాదు, సావడం
నీకేం మొత్తం తెలియదు, మధ్యలో వచ్చి
అరే నీకు
కాదు, వాల్యూ ఇయ్యి,
మాట్లాడకు.
సగం, అరే నీకు సగమే తెలుసు
వాల్యూ ఇయ్యి.
నేనేం చావను, నేనేం చావను ఆయన
భయ్యా నీకు.
మరి ఎందుకు వస్తా అంటున్నావు మరి?
కోసం, నేను అసలుకే చావా
మరి చెప్పు మరి ఇంకా అన్నమాట.
ఏందమ్మా ఇది, ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
అన్న. అవసరం లేదన్న, ఆయన ఆయన కుటుంబం.
అంత పెద్ద కుట్లాట అయింది, కొన్ని రోజులు కాముచి ఉంటే కాదా?
ఫోన్లో చేసి చెప్తే నేను కూడా ఇంత దూరం రాను కదా అన్న, మా ఫ్యామిలీని వదులుకొని వచ్చినా కదా ఇప్పుడు నేను.
ఏడు చేసినా మొత్తం అంతా ఏం వల్లనే అవుతుంది మొత్తం అంతా.
అరే నీ ఏం చేసినా భయ్య, ఏం
ఫోన్ లేస్తే అయిపోతున్నాయి మళ్ళా.
కొట్టొద్దు, ఆరా కొట్టొద్దు.
ఏం చేసినాం చెప్పు,
అవురా రా, అరే
ఎంత మాట
నీకేం తెలుసు చెప్పు
సరే రాత్రి పూట ఓడు అవసరమా రా నీకు?
ఫోన్ చెప్పేసి అయిపోతున్నాయి కదా.
అన్న. నేను పోయిందే ఫస్ట్ టైం ఒక్కసారి, నీకు చెప్పకుండా పోయింది ఒక్కటే ఒక్కసారి.
ఇంత పెద్ద చేసుకోవడం అవసరమారా?
దాన్ని
మాకు తెలుసా ఎన్నిసార్లు
చెప్పి
ఇట్లా అయితే నేను కలగనా
పోయినావు?
రావాల్సింది అన్న, మాట వినేటోళ్ళు మీరు చెప్పి రావాల్సింది.
నేను? ఇట్లా అయితే అవ్వమ్మ ఇట్లా అయితేనే అన్ననా?
ఆరు నెలల నుంచి నిన్న ఫస్ట్ టైం కలవలే ఆమెకి. ఎన్నిసార్లు కలిసినావు? మళ్ళీ ఆరు నెలలు నిన్న ఫస్ట్ టైమా?
నీకు తెలుసుగా మేము friends.
First time first time car నేర్పించినావు నువ్వు.
అవును ఆమె కోయిగో నీకు సగం గుడ్డ తెలియదు ఆమెను ఎవరి.
ఏం మాట్లాడుతావు అన్ని? ఎవరికి అవసరం లేదు, నాకు అవసరం లేదు.
అరే ఆగు బాయ్ చెప్పుకోండి, నేను అట్లనే వాళ్ళినా నువ్వు నా
అన్న నేను వెళ్తున్నాను, ఆయన దగ్గర చూసుకొని స్టార్ట్
ఎవరు ఆరు నెలల నుంచి ఒకసారి
నిన్నేమైంది తెలుసా?
చేద్దాం.
కలవలేవు ఆమెకి?
అరే ఆగు ఆగు, నిన్న
ఏం తాగు
ఆరు నెలల నుంచి కలవలే.
ఆమెకు వాళ్ళ ఇంట్లో ఎవరు చక్కగా చూసుకోరు.
ఒక నిమిషం, ఆరు నెలల నుంచి నేను కలవలే నేను.
అరే
మరి ఒక్కసారి నన్ను అన్నకి చెప్పలే
కలిసినామన్న,
అరే
మరి.
మరి అది ఆయనకు
చెప్పిపోయినా భయ, అది అయితే
ఎవరు చెప్పినావు?
తెలవాలి.
నైటే నేను చెప్తా ఇను, ఒక్కసారి అన్నా, ఒక్కసారి అన్నా, ఒక్కసారి ఇను.
ఆమె ఎవరో అన్నకి చెప్పు, ఏం చెప్పు, చెప్పు.
ఆమెకు ఇంట్లో ఎవరు చక్కగా చూసుకోరు. నిన్న ఏదో పెద్ద తెలిసిందని చెప్పేసి ఊపుకొని వచ్చిర్రు వాళ్ళు. ఆమెకు ఎవరు మంచిగా ఉంటా చూసుకోరు వాళ్ళు ఇంట్లో.
మరి ఇంత ప్రేమ ఉంటే నాకు ఇందాక వచ్చినప్పుడు కాదు, నేను మళ్ళా మాట్లాడతాను అనాలి.
నిన్న కాలేజ్గా మరి అలా షూట్ అవుతుంది, అందరం కూడా వచ్చి రప్ప రప్ప కొడతానున్నావు.
నువ్వు నాకు ఫోన్ ఒక్క ఫోన్ లేపితే అయ్యపోతుండే కదా, ఈడాక ఎందుకు తెప్పించినావు?
అవు మరి
మరి ఇప్పుడు నా ఇజ్జత్ తీసినావా రోడ్ల మీద?
ఎవరు నువ్వు? నేను ఇజ్జత్, నువ్వు నా ఇజ్జత్ తీసావు నిన్న.
అరే అరే మెల్లగా మాట్లాడుకోరు, ఆడ పోయి ఏం మాట్లాడుకుంటారు మాట్లాడుకోరు, అయిపోతుంది. ఇగో మాకు నాలుగైదు రోజులు వద్దు అనుకుంటారు
అన్న ఏం మాట్లాడన్నా నేను ఇంకా వద్దు.
వదిలేస్తావు ఇప్పుడు?
పోరు.
వెళ్ళిపో రైట్ పో, నడువు నువ్వు
వద్దని కూడా వెళ్ళిపో మరి.
ఎందుకు వదిలేస్తావు?
వెళ్ళిపో.
ఎందుకు వదిలేదు?
అరే
నా
ఎందుకు వదిలేస్తావు
మళ్ళా
ఇష్టం,
చెప్పు.
అలా వద్దంటుంది మళ్ళీ
ఫ్రెండ్షిప్
ఎవరి ఇష్టం
ఎందుకు?
అంటారు, వదులుడు అంటారు,
ఆలేదురా.
నా ఇష్టం.
ఏంది ఇది?
అంటే నీకు నచ్చితే ఒక్కసారి లేపకపోతే వీడికి వచ్చి కొడతావు, మాట్లాడవు, ఒకసారి వదిలేస్తావు.
మరి నువ్వు నీకు నచ్చనప్పుడు నువ్వు నాకు నువ్వు నాకు నచ్చనప్పుడు నువ్వు ఫోన్లు లిఫ్ట్ చేయలేవు కదా.
ఇక నేను కొన్ని రోజులు అమ్మా తల్లి నాకు వీడికి కొన్ని రోజులు నేనేం చెప్పిన అన్న మాటకి కొన్ని రోజులు మన పంచాయతీలు పెద్ద వద్దు అని చెప్పేసి మొత్తానికి వెళ్ళిపోతావు.
నేను కూడా మీ అన్న మాట విని నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతా. మీ అన్న మాట వినాలే కదా.
అట్లనే కానీ ఇదే దోస్తాను ఇదే కదా,
నువ్వు నువ్వే వాల్యూ అయినప్పుడు నేను ఎందుకు ఇస్తా దోస్తానకి?
నీకు కొన్ని రోజులు ఆగు అన్న. పిచ్చి దానిలాగా మాట్లాడక చెప్పింది వడ్లక అని చెప్తే అర్థం కాదా
తప్ప నీకు నాతో సంబంధం లేనప్పుడు నువ్వే
అన్నా ఆడపిల్ల చెల్లెత్తుండు చూడవా
అర్థం కాదా నీకు? అర్థం కాదా?
నన్ను ఎందుకు కొడుతుంది మరి?
ఎందుకు కొడతారు? ఆగు మరి, చెప్పింది వినకుంటే కొబ్బరి మాట వినకపోతే ఎవరి మాట వినాలి చెప్పు.
చెప్పానా నువ్వు ఆడా చేతులు ఎత్తుండు,
నీ బాధ రోడ్ల
నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
అన్నా నీ పేరే ఖరాబ్ అవుతావు ఒక ఆడమని కొడితే, నీకు అర్థమవుతలేదు.
నీ ముంగటనే కొడుతున్నాడా?
గలీజ్గా
కూర్చో అనే కూర్చో. నేను
చెప్పింది నేను మరి ఒకరి మాట వినాలి, నేను చెప్పిందని వినాలి.
అరే ఏడుస్తున్నానా?
నీ మొత్తానికి వెళ్ళేసి
నాకు
తుఫానే
వెళ్ళిపోతా అంటే
అవసరమే లేదు, నాకు అవసరమే లేదు.
కదా
నీ దెబ్బలు తినాలి, మీ వాళ్ళతో మాటలు పడాలి నేను.
ఇప్పుడు నేను తినలే, మీ వాళ్ళతో దెబ్బలు తినలే, కొట్టినా కుక్కని కొట్టినట్టు కొట్టినావు.
అవసరం లేదు. అంటే ఆడపిల్ల నన్ను కొట్టినా నీకు సంబంధం లేదైతే నాకు వద్దు, నీ ఫ్రెండ్షిపే వద్దు నాకు.
మరి మరి చెప్పింది అర్థమనే వేసుకుంటలేవా? చెప్పింది అర్థం చేసుకో అమ్మా. నువ్వు అట్లా మాట్లాడకు, చెప్పింది కొంచెం అర్థం చేసుకో.
నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు, నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు.
కొన్ని రోజులు కొన్ని రోజులు ఓపిక పట్టు.
నేను బట్ట నాకు ఓపిక.
ఇదేనా ఇన్ని రోజుల దోస్తాను ఇదేనా
అవును ఇదే ఇదే
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు.
ఇదేనా నువ్వు నేర్చుకుంది?
ఇదే నువ్వే నాకు వాల్యూ అయినప్పుడు నేను ఎందుకు ఇస్తాను నీకు?
నువ్వు ఇచ్చినావు కదా నాకు.
వచ్చిందని పిచ్చిదాన్ని కదా ఇంత దూరము.
కుక్కని కొట్టినట్టు మరి పిలిచి మాట్లాడుంటే పక్కకు రాగానే కొట్టుకుంటూ అందుకున్నావు నువ్వు.
అయినా వచ్చినా కదా, అయినా వచ్చినా కదా ఇంత దూరము.
రాగానే మాట్లాడుంటే మరి ఎందుకు వస్తున్నావు అందరు మాకు ఇజ్జత్ చేయనికేనా?
నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేశాను? మరి నాకు బీపీ పెరగదా?
అరే మళ్ళా ఫోను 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 మరి రోజు మాట్లాడకపోతే ఏమైంది చెప్పు?
ఎవరు ఇచ్చిర్రు నన్ను కొట్ట రైట్స్?
రోజు మాట్లాడుతున్నావా?
ఎవరు ఇచ్చిర్రు నీకు? మీ అన్నలు ఇప్పుడు రారు మరి నన్ను కొడితే.
నన్ను కొట్ట రైట్స్ నీకు ఎవరు ఇచ్చిర్రు? నన్ను కొట్ట రైట్స్ నీకు ఎవరు ఇచ్చిర్రు
అరే పోనా మాట్లాడా
మీ అన్నలు రారు ఇప్పుడు కొడితే.
చెప్పు.
ఇగో ఇను
ఏందని ఇప్పుడు దెబ్బలు తినాలా?
డబ్బులు తిన, నువ్వు కూడా కొట్టినావు కదా, అయిపోయింది కదా.
అయితే ఆయన కొడితే నేను కొట్టినట్ట?
నేను ఏమంటున్నా, ఇగో మీ ఇద్దరికి ఒక్కొక్క ఫ్రెండ్షిప్ ఉంది, అది మీరు చేసుకుంటారు, దానికి ఏం లేదు.
అవసరం లేదు ఆ ఫ్రెండ్షిప్ నాకు,
నేను ఏమంటున్నా ఇను, సరే మాట్లాడుకుంటారా మాట్లాడుకురా అనేది మీ మీద ఉంటుంది.
నువ్వు అట్లా మాట్లాడ
ఇప్పుడు నిన్ననే అంత పెద్దది అయింది, అరే నువ్వు కూడా లేపి చెప్పేసి అయిపోతుంది కదా.
అవసరం లేదు. ఆయన ఫోన్ ఆయనకు తీసుకోమని చెప్పండి.
అన్నా, నేను షూట్లున్నా అన్న, ఫోన్ అందుకే లిఫ్ట్ చేయలే నేను.
అవురా ఆరు నెలల నుంచి పరిచయం, నువ్వు ఒకసారి తీసుకొని ఇట్లా ఇట్లా పరిచయం ఉందని చెప్పొచ్చు మళ్ళా నాకు.
నువ్వు బండి స్టార్ట్ చేయి, వెళ్ళిపోదాం.
పోయి చచ్చిపోతా ఇచ్చిపోతా అంటే ఎవరి పేరు మీద వస్తుంది చెప్పు.
నేనేం సావా, నేనేం సావా.
అరే మాట్లాడుకుంటానా రెండు నిమిషాలు ఇక్కడ అన్న, రెండు నిమిషాలు నేను మాట్లాడుకుంటా, రెండు నిమిషాలు పోరా భయ్, పో.
అదే పో అంటున్నావు కొడుతున్నావు, మన అయితే ఆయన మీద వచ్చినావు.
అరే కొట్టారా భయ్? అరే చచ్చిపోతా అంటే బాధ అనిపించదా
కొట్టుడు గిట్టుడు పెట్టినావు అంటే కాదు.
చెయ్యలే బాబు,
మరి?
నువ్వు కొట్టినప్పుడు
చచ్చిపోతా అంటుంటే
బాధ అనిపించినట్టు ఎందుకు లేపుతున్నావు నాయన?
లేదా?
అరే చచ్చిపోతా అంటుందిరా
మంచిగా చెప్పు, చేయి లేపకుండా మాట్లాడు.
అని మాట్లాడతారు.
kattappa ఆడవాళ్ళని కొట్టకు, పాపం తగ్గుతా అనవసరంగా, నీకు అర్థమవుతుందా?
రెండు నిమిషాలు. నువ్వే నువ్వే చెప్పాలి పో.
అవ చూడు మా మీద చేతులు
అరే రెండు నిమిషాలు పోరా బాయ్, రెండు నిమిషాలు పో.
కొట్టక ఆమెను కొడతావు.
చెప్పు kattappa చెప్పు, ఏంటిది?
ఇగో నేను ఇగో నేను రెండు నిమిషాలు చెప్తా నేను. అరే రెండు నిమిషాలు వండరా బాయ్, మాట్లాడుకొని. ఇగో నేను చెప్తున్నా నేను, నువ్వు ఇంత కోపం తెచ్చుకుంటే పనికి రాదు, అర్థమవుతుందా?
సరే ఇప్పుడు ఏంది?
ఇగో కొన్ని రోజులు అన్న ఏం చెప్పిండు, కొన్ని రోజులు ఇగో నేను మాట్లాడంటే కాదు, అర్థం చేసుకో.
నేను నీతో మాట్లాడి ఇంకా నేను నీతో మాట్లాడాను. నన్ను ఫస్ట్ అజ్జ
నువ్వు మాట్లాడంటే కాదు, అందరు ముంగట ఇజ్జత్ పోయింది అది. ఇప్పుడు నేను చెప్పి రెండు నిమిషాలు నేను చెప్పింది ఇనరా ప్లీజ్ రా, నేను చెప్పింది రెండు నిమిషాలు.
నాది పోలేదా? నువ్వు అందరి ముందు నన్ను కొట్టినావు. చెప్పు.
ఇగో కొన్ని రోజులు ఇప్పుడు మీ అన్నలు కోపంలో ఉన్నారు, కొన్ని రోజులు వదిలేయు.
సరే
నేను కూడా మా అన్న మాట చెప్పిండని నేను కూడా చెప్తున్నా.
సరే, నేను కూడా కొన్ని రోజులు ఫోన్లు లిఫ్ట్ చేయ, కొన్ని రోజులు నీకు గుర్తొచ్చి నాకు ఫోన్ చేసినా కూడా నేను కొన్ని రోజులు లిఫ్ట్ చేయ.
ఒక్కో రోజు లిఫ్ట్ చేయలే నేను, ఒక్కో రోజు లిఫ్ట్ చేయడానికి ఇంత పెద్ద కథ చేస్తున్నావు నువ్వు. ఇగో వద్దు, అర్థం చేసుకో చెప్తున్నా, అర్థం చేసుకో ప్లీజ్, నీకు రిక్వెస్ట్ చేస్తున్నారా ప్లీజ్ రా.
అవసరం లేదు నాకు, అవసరమే లేదు, నాకు అవసరం లేదు,
అరే కాళ్ళు పట్టుకొని చెప్తున్నా, అర్థం చేసుకోరా బాయ్, లేపలేందుకు సారీ అని చెప్తున్నా కదా,
నాకు అవసరం లేదు. నువ్వు కాలు పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దు, అవసరం లేదు.
ఆడపిల్లని అంత ఇబ్బంది పెట్టకు, అర్థమైందా?
సారీ
నడు నడు బా, నడు, అంత చెప్తున్నారా?
సారీ అని చెప్తున్నా.
నడు
కొట్టు కాలు పట్టుకుంటా ఏంది kattappa
అమ్మ ఊకే
నువ్వేందో నీకు అర్థమైతలే kattappa.
నువ్వు అసలు?
మేము మాట్లాడుకుంటున్నా మాట్లాడుకుంటున్నా మరి రెండు
ఏ నీకేమైనా
కూర్చోనువా?
నిమిషాలు, రెండు నిమిషాలు
మనిషివేనా నువ్వు అసలు?
అరే మేడిస్తుందివా?
మాట్లాడుకొని రా.
నేను వెళ్ళిపోవాలా లేదా?
ఎవరు? అరే చచ్చిపోతా అంటుందిరా,
మరి వచ్చి మళ్ళీ పట్టుకొని ఆపుతారా?
ఏం ఆపని, నువ్వు
చచ్చిపోతా అంటుంది,
ఎందుకు
నువ్వు వెళ్ళిపో.
కూర్చోనువా? ఆమె ఆమె ఏడుస్తున్నా మళ్ళా
మళ్ళీ
మాట్లాడుకుంటున్నా కదా.
ఏమాడుతూ కొడుతున్నా మరి నువ్వు పోనీ చచ్చిపోని.
ఎవరు? అరే చచ్చిపోతా అంటుందిరా, అరే చచ్చిపోతా అంటుంది. అరే ఆగరా బాయ్, ఇడుమన్నా. అరే ఒక్క నిమిషం ఇడుమన్నా, ఒక్క నిమిషం ఇడు.
మళ్ళా మళ్ళా పిచ్చోడా అన్న, మళ్ళీ ఎట్లా చేస్తుంటా?
అరే ఆగన్నా, మేమన్నా
ఏ ఆగు.
నేను ఫోన్ చేసి మాట్లాడతా.
అరే మన అయిపోతే అన్న చెప్పు ఒక మాట.
ఏం కాదు ఆగు, ఆమె ఏం చేసుకోరంటుంది నడువు వదలకు.
అరే మీరు అట్లనే అంటారు అన్న, మళ్ళీ ఏమన్నా అయిపోయింది అనుకో నీకు అర్థమైతలేదు.
నువ్వేందో నీకు అర్థమైతలేదు, నువ్వు ఇట్లా చేస్తున్నావు, దిగజారిపోయి
అరే ఒక్క
ఏమన్నా అయితే
చేస్తున్నావు.
నిమిషం ఆగన్నా చూస్తా.
ఇట్లా చేస్తేనే వాళ్ళు ఇంకా చేస్తారు.
ఆగు,
అట్లా చేయకు, నడు వద్దు.
అరే అన్న,
అన్న చెప్తున్నా విను.
ఉండాలా టైం ఇవా?
అరే అన్న చెప్పింది నేను మాట్లాడలేను భయ, కాదానికి ఇంత పెద్ద పంచాయతీ అయింది.
ఏడ వాల్యూ ఇస్తున్నావు అన్న మాట్లాడుతున్నావు, అట్లనే చేస్తున్నావు కదా. ఇంకా విను కదా అన్న చెప్పింది మరి.
ఎవరు ఈడికి వచ్చి కొడుతుంది చూస్తలే. నేను మన అన్ననా?